హాయ్ ఫ్రెండ్స్, ఏంత పొద్దున్నే పొద్దున్నే వచ్చేసినారు అనుకుంటున్నారా? ఈరోజు మనకు టిఫిన్ ఏమి ఇచ్చినారు అనేది మీకు చూపిస్తాను, పాండి చూసేద్దాం. మేము జమియాలో నుంచి తెచ్చుకున్న, ఇది మతాం నుంచి తెచ్చుకున్న చపాతీ. ఇది మా మేడం వాళ్ళు ఇచ్చిన కుబూసు. ఇది వచ్చి కాఫీ పట్లాలు. తర్వాత టంటడాయ్ కోడి గుడ్డు. ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా చిన్న చెంచా తీసుకొని ఇట్లా తిప్పుకునేయాలన్నమాట. వేడి నీళ్ళు ఇవి, వేడి నీళ్ళల్లో ఇట్లా చేసుకోవాలన్నమాట. పౌడర్ వేసుకొని ఇట్లా తిప్పుకొని తాగేయడం అంతే.